PolamPilusutundi మరియు జీఎస్టీ రెండు పాయింట్ సున్నాపై అవగాహన సదస్సులను ఫిరంగిపురం రెండు మరియు నూట పదమూడు తాళ్ళూరు గ్రామాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల వ్యవసాయాధికారి శ్రీమతి జై వాసంతి గారు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ స్లాబులపై తగ్గిస్తూ నిర్ణయం తీసుకొనుట వలన రైతులు కొనుగోలు చేసే వ్యవసాయ పరికరాలు మరియు సేంద్రియ ఎరువులు మరియు పంటలపై పిచికారీ చేయడానికి నూతన పరికరమైన డ్రోన్లపై నీటిని ఆదా చేయడానికి వాడే బిందు మరియు తుంపర సేద్యాలపై కేంద్రం పద్దెనిమిది శాతం జీఎస్టీ నుండి ఐదు శాతం జీఎస్టీకి తగ్గించడం జరిగిందని, దీనివలన రైతులకు చాలా ప్రయోజనం కలుగుతుందని తెలిపారు. తరువాత ప్రతి పంటపై ప్రస్తుతం అధిక వర్షాల కారణంగా ఉరకెత్తిన పత్తి మరియు మిరప పంటలపై ఎకరానికి ముప్పై కేజీల యూరియా మరియు పదిహేను కేజీల పొటాషియాను పైపాటుగా వేయాలని తెలిపారు. అలాగే పిచికారి విషయానికొస్తే పంతొమ్మిది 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 నిష్పత్తిలో మరియు పొటాషియం నైట్రేట్ లాంటి నీటిలో కరువు ఎరువులను వారం రోజుల వ్యవధిలో ఒకదాని తర్వాత ఒకటి పిచికారీ చేయాలని తెలిపారు. అలాగే వర్షానికి ప్రత్తి పైరులో గులాబీ రంగు కాయ దోలుచు పురుగులను గమనించినట్లయితే వెంటనే ఎకరానికి ఆరు నుండి పది వరకు లింగాకర్షణ ఆ బుట్టలు అమర్చుకోవాలని తెలిపినారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారి షేక్ సుబానీ, గ్రామ వ్యవసాయ సహాయకులైన కిరణ్ నాగేశ్వరరావు, హకీం మరియు సుబానీ పాల్గొన్నారు. ఇరు గ్రామాలలో తర్వాత TractorRally నిర్వహించడం జరిగింది.
జిఎస్టీ పేపర్ ఇది.
తీసా తీసా.
ఆయన అయిపోయింది.
తీసా తీసా.
మీరు ఇప్పుడు అక్కడ హైట్ మీదకి వెళ్ళండి. ఆ హైట్ మీదకి వెళ్ళి ట్రాక్టర్లు ట్రాక్టర్లు తీయండి.
ఎందుకంటే హైట్ హైట్ మీదకి వెళ్ళండి. అవసరం లేదా?